మనం మన పనుల్లో ఎంత బిజీగా ఉంటామో మన శరీరం కూడా అంతే బిజీగా మనకు సహకరిస్తూ ఉంటుంది. శరీరం అద్భుతమైంది, మహా తెలివైంది. తనను తాను కాపాడుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఏవైనా జబ్బులు తలెత్తుతుంటే ముందే సంకేతాలు, లక్షణాల రూపంలో హెచ్చరిస్తుంది. వాటిని గుర్తించగలిగితే తీవ్ర సమస్యల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. అందులో ముఖ్యమైనవి మనము అస్సలు నిర్లక్ష్యంగా ఉండకూడని కొన్నిటి గురించి వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా గుండెపోటు, ఛాతి బిగపట్టినట్టు, లోపలేదో నొక్కుతున్నట్టు అనిపించటం, నొప్పి పుట్టటం, అలాగే ఇవి కొన్ని నిమిషాల పాటు అలాగే ఉండిపోవచ్చు లేదా వస్తుపోతూ కూడా ఉండొచ్చు. చేతుల్లో ముఖ్యంగా ఎడమ చేయి, భుజంలో నొప్పి, మెడ, దవడ, వీపు, కడుపులో కూడా నొప్పిగా ఇబ్బందిగా అనిపించవచ్చు. శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, ఆయాసం, తల తేలిపోతున్నట్టు వికారంగా అనిపించటం, వాంతి కూడా కావచ్చు. చెమట్లు పట్టటం, అలాగే నిస్సత్తువ. అందరికీ అన్ని లక్షణాలు ఉండాలనేమీ లేదు. తీవ్రత కూడా ఒకేలా ఉండకపోవచ్చు. కొందరికి ఎలాంటి లక్షణాలు లేకుండానే ఉన్నట్టుండి గుండెపోటు రావచ్చు. పక్షవాతం, ఉన్నట్టుండి ముఖం, చెయ్యి, కాలు మొద్దుబారినట్టు అనిపించటం, ముఖ్యంగా శరీరంలో ఒకవైపు బలహీనమవుతున్నట్టు, పట్టు తప్పుతున్నట్టు అనిపించటం, అకస్మాత్తుగా మాట తడబడటం, అంతా అయోమయంగా అనిపించటం, ఎదుటి వాళ్ళు చెప్పేది అర్థం కాకపోవటం, ఉన్నట్టుండి ఒక కంట్లో కానీ రెండు కళ్ళలో కానీ చూపు తగ్గినట్టు అనిపించటం, హఠాత్తుగా నడకలో తడబాటు, తల తిరుగుతున్నట్టు, పట్టు తప్పి తూలి పడిపోతున్నట్టు అనిపించటం, ఎలాంటి కారణం లేకుండా ఉన్నట్టుండి తీవ్రమైన తలనొప్పి. క్యాన్సర్, అకారణంగా అది వేగంగా 5 కన్నా అంతకన్నా ఎక్కువ కిలోల బరువు తగ్గటం, ఆకలి మందగించటం, ఎప్పుడూ కడుపు నిండుగా ఉండటం, ముద్ద మింగుతున్నప్పుడు ఇబ్బందిగా అనిపించటం, తీవ్ర నిస్సత్తువ, ముఖ్యంగా క్యాన్సర్ వృద్ధి చెందుతున్నప్పుడు తీవ్ర అలసట తలెత్తుతూ ఉంటుంది. విశ్రాంతి తీసుకున్నా తగ్గదు. ఎముక, వృషణాల క్యాన్సర్లలో నొప్పి తొలి సంకేతం కావచ్చు. విడవకుండా తలనొప్పి, వెన్నునొప్పి కూడా కొన్ని రకాల క్యాన్సర్లకు సూచిక కావచ్చు. మల విసర్జన పద్ధతుల్లో మలం పరిణామంలో మార్పులు, మూత్రం పోస్తున్నప్పుడు నొప్పి, తరచూ మూత్రం రావటం, నోట్లో చాలా కాలంగా మానకుండా పుండ్లు, తెల్లటి మచ్చలు, జననాంగాల్లో పుండ్లు, ఇన్ఫెక్షన్లు వేధించటం, మూత్రంలో మలంలో కళ్ళెల రక్తం పడటం, మెడవద్ద చంకల్లో లింఫ్ గ్రంథులు ఉబ్బటం. ఇవి 2 వారాలైనా సరే తగ్గకపోతే వెంటనే జాగ్రత్త పడాలి. రొమ్ముల్లో మార్పులు, చనుమొనల నుంచి రక్తంతో కూడిన స్రావం, విడవకుండా దగ్గు, దీంతో పాటు ఛాతిలో నొప్పి, గొంతు బొంగురుపోవటం, నిస్సత్తువ, ఆయాసం వంటివి కనబడితే తత్సారం చేయొద్దు. జ్వరం తగ్గకపోవటం, క్యాన్సర్ ఇతర చోట్లకు వ్యాపించినప్పుడు విడవకుండా జ్వరం వేధిస్తూ ఉంటుంది. ఇలాంటి జ్వరాలు పగటిపూట పెరుగుతూ తగ్గుతూ వస్తుంటాయి. రోజులో ఒకే సమయంలో తీవ్రమవుతూ ఉంటాయి కూడా.
మానసిక ఒత్తిడి, తలనొప్పి, మెడనొప్పి, వెన్నునొప్పి, కండరాల బిగువు, నోరు పొడిబారటం, గుండె దడ, ఛాతిలో నొప్పి, తీవ్ర అలసట, నిస్సత్తువ, ఆకలి తగ్గటం లేదా తీపి పదార్థాలు, జంక్ ఫుడ్ అతిగా తినటం, తరచూ జలుబు, ఫ్లూ బారిన పడుతుండటం, పనులపై శ్రద్ధ, ఆసక్తి తగ్గటం, అలాగే మతిమరుపు, అనవసర కోపం, ఆందోళన పెరుగుతుంటుంది. ఇవి మన శరీరం మనకిచ్చే సూచనలు. Be alert and just follow your body signals.